హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రూమ్లోకి వచ్చిన కుషిత, నిషిత ఇద్దరూ కొద్దిసేపు మాట్లాడుకున్నాక నిషిత ట్యాబ్లెట్ ఇవ్వడంతో అది వేసుకుని పడుకుంది. తను నిద్రలోకి జారుకోవడం గమనించి నిషిత సామ్రాట్కి మెసేజ్ చేయడంతో 2 నిమిషాలకి బాల్కనీ డోర్ స్లైడ్ చేసి లోపలికి వచ్చాడు అతను. నిద్రపోయిందా? అయినా ఇలా అది పడుకున్నాక రావటం ఎందుకు బావా? అవసరమా ఇదంతా? ఖుషి వచ్చిన రోజే చెప్పేస్తే బాగుండేది కదా. తప్పదు నిషి, కొన్ని కొన్ని జరగాలి. ఆ రోజు జ్వరం వచ్చినప్పుడు కూడా అందరి ముందు కోపం చూపించి ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయాక రూమ్లోకి వచ్చి కేర్ చేశావు. చిన్నగా నవ్వాడు. బావా, ఇన్ని రోజుల్లో కోపం చూపించి ఇప్పుడు సడన్గా ప్రేమ చూపిస్తే తన యాక్సెప్ట్ చేస్తుందంటావా? చేస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది అని పడుకున్న ఖుషితో తల నిమిరాడు. బావా, నువ్వు నీ భార్యను చూసుకో, నేను నీ తమ్ముడితో మాట్లాడి వస్తాను అని చెప్పి వెళ్ళింది. చిన్నగా నవ్వుకొని మెల్లగా తన పక్కన చేరి బుగ్గపై ముద్దు పెట్టి ఈ తన చేతిని అతని చేతిలోకి తీసుకొని తన ఇంటికి వచ్చిన మొదటి రోజును గుర్తు చేసుకున్నాడు. కుషిత అమెరికా నుండి వచ్చిన రోజు గుమ్మంలో అడుగు పెట్టగానే అప్పటికే కార్ సౌండ్ వినిపించి రూమ్లో నుండి బయటకు వచ్చి తనకు కనిపించకుండా రైలింగ్కి కొంచెం దూరంగా నిలబడి ఈ పైనుండి తనని చూశాడు. చాలా రోజుల తర్వాత కుషితను చూసిన అతను సంతోషంతో తనని హత్తుకోవాలని 2 అడుగులు ముందుకేసి అంతలోనే ఆగిపోయాడు. అప్పుడే వెళ్ళడం కరెక్ట్ కాదని తన్ని వదిలి వెళ్ళినందుకు కోపం తెచ్చుకుని, అంటే పాపను చూసి కంట్రోల్ మిస్ చేసుకుంటాడని కావాలనే కోపం తెచ్చుకునేవాడు. కిందికి వెళ్ళి తను పలకరించినా కూడా పట్టించుకోకుండా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. ఎంగేజ్మెంట్లో కూడా నిషితకి రింగ్ పెట్టాలి అనుకున్నప్పుడు పవర్ తీయించి ఆ చీకట్లోనే కుషితకి రింగ్ పెట్టాడు. కుమార్ గారు కుషితని మాటలు అన్నా కూడా కోపాన్ని కంట్రోల్ చేసుకుని ఆయనకి ఎక్కడెక్కడ ఫిట్టింగ్ పెట్టాలో సైలెంట్గా ప్లాన్ వేసుకున్నాడు. అంటే నిషిత సుహాస్ పెళ్లికి ఒప్పుకోవడానికి కుమార్ గారిని ఏదైతే బ్లాక్మెయిల్ చేశాడో అదే ప్లాన్ వేసుకున్నాడు. కానీ ఇప్పుడు తమ్ముడి మర్దలి పెళ్లికి అది ఉపయోగపడింది. కుషిత ఒక నార్మల్ ఎంప్లాయ్ లా జాబ్ చేస్తానని చెప్పేసరికి తట్టుకోలేకపోయాడు. తను అడగకముందే తన సీట్లో కూర్చోబెట్టేవాడు. కానీ తను అలా అడిగేసరికి అసహనంగా మారిపోయాడు. టెర్రస్ మీద కూర్చొని రింగ్ చూస్తూ ఆలోచిస్తూ బాధపడుతుంటే అతని మనసు చివుక్కుమంది. దగ్గరికి వెళ్ళాలి, ఓదార్చాలి అనుకున్నాడు. కానీ అది సరైన సమయం కాదని అర్థమై కోపంగా రింగ్ పెట్టింది నేనే అని మాట్లాడాడు. కానీ కుషితకి సామ్రాట్కి మాటామాటా పెరిగి అతను రింగ్ తిరిగి ఇచ్చేయి అనేంతవరకు వచ్చింది. తను రింగ్ ఇస్తుందని ఎక్స్పెక్ట్ చేయని అతను షాక్ అయ్యాడు. కానీ అది మొహం మీద కనిపించనివ్వలేదు. ఎలాగైనా తను ఆ రింగ్ పెట్టుకోవాలని నువ్వు ముట్టుకున్న రింగ్ని నేను ముట్టుకోను అని చెప్పాడు. కానీ తను వినిపించుకోకుండా ఆ రింగ్ని మనీ పే చేస్తానని చెప్పి కిందికి వెళ్ళింది. తను ఆఫీస్కి సుహాస్తో వెళ్తుంటే జెల్సీతో కుళ్ళుకున్నాడు. అది చాలదన్నట్టు స్టాఫ్తో ఉప్పర్ మీటింగ్ పెట్టి సామ్రాట్ కోపానికి కుషిత బలై మెట్లు ఎక్కి దిగే పనిష్మెంట్ అందుకుంది. కోపంలో అయితే పనిష్మెంట్ ఇచ్చాడు. కానీ తను స్టెప్స్ ఎక్కి దిగడం సీసీ ఫుటేజ్లో చూసి మనసు చివుక్కుమంది. వెంటనే ఫోన్ తీసుకుని నిషితకు కాల్ చేశాడు. లంచ్ ప్లాన్ చేయమని, మనతో పాటు ఖుషి కూడా ఉండాలని సామ్రాట్ చెప్పడంతో నిషిత లంచ్కి అని చెప్పి కుషితతో పాటు సుహాన్ని కూడా ఒప్పించింది. తను నడవలేకపోతుంటే చూడలేకపోయాడు. అంతలోనే సుహాస్ తనని ఎత్తుకోవడం చూసి మళ్ళీ జెల్సీగా మారిపోయాడు. ఎత్తుకుంటే నేను కదా ఎత్తుకోవాలనుకున్నాడు. కానీ ఎత్తుకోలేడు. అంతలోనే తన కాళ్ళ నొప్పులు కారణము అతనే అని అతని మీద అతనికే కోపం ఎక్కువయ్యింది. రెస్టారెంట్కి వెళ్ళాక కూడా తనేం ఆర్డర్ ఇస్తుందో తెలిసే సామ్రాట్ సైలెంట్గా ఊరుకున్నాడు. సుహా కుషిత పాదాలు చూపించే వరకు అనుకోలేదు. పనిష్మెంట్ ఇచ్చి ఎంత తప్పు చేశాడో. నిషిత ఫ్రెండ్స్ రావడంతో తనకి సైగ చేయగానే నిషిత ఫ్రెండ్స్తో వెళ్ళిపోయింది. సుహాస్కి కూడా సైట్ ప్రాబ్లం అని చెప్పి అక్కడున్న ఇంజనీరింగ్తో మెసేజ్ చేయించి అతన్ని పంపించాడు. కుషితతో కాసేపైనా ఒంటరిగా ఉండాలని ఇద్దరూ లేచి నడుస్తుండగా తన్ని కుంటుతున్నట్లు నడుస్తుంటే చూడలేక ఎత్తుకొని తను ఏం మాట్లాడినా వినిపించుకోకుండా హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ని ఇప్పించి ఇంటికి తీసుకొచ్చి రూమ్లోకి తీసుకెళ్లాడు. కాళ్ళకి ఆయింట్మెంట్ రాసి దగ్గరుండి సేవలు చేద్దామన్న కోరికని తొక్కిపెట్టి అతని రూమ్కి వెళ్ళిపోయాడు. ఆ రోజే సాయంత్రం కుషితకి జ్వరం వచ్చింది. అది తెలిసి అందరికంటే ఎక్కువ బాధపడ్డాడు సామ్రాట్. తనని చూడాలని రూమ్ వరకు పరిగెత్తుకుంటూ వచ్చి సామ్రాట్ లోపలికి వస్తూనే నార్మల్గా మారిపోయాడు. తనని దగ్గరికి తీసుకోవాలని అనుకున్నా కానీ కావాలని కోపం చూపిస్తూ తనకి దూరంగా సోఫాలో కూర్చున్నాడు. తన దగ్గరికి వెళ్ళలేక దూరంగా ఉండలేక కష్టం గడిపిన అతను ఇంకా తన వల్ల కాక రూమ్కి వెళ్ళిపోయాడు. అందరూ రూమ్లో నుండి వెళ్ళిపోయాక కుషిత కూడా పడుకున్నాక నిషిత మెసేజ్ చేయడంతో మళ్ళీ వాళ్ళ రూమ్లోకి వచ్చాడు. కుషిత కాళ్ళ దగ్గర కూర్చుని ఒళ్ళో పదాలు పెట్టుకుని నైట్ మొత్తం తనని చూసుకుంటూ కాళ్ళు పట్టాడు. అతని ప్రేమను చూసి మురిసిపోయింది నిషిత. పొద్దున కష్టంగా తన్ని వదిలి రూమ్లో నుండి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం ఎలా ఆఫీస్ నుండి రావాలని అనుకుని మీనాక్షి గారు క్యారేజ్ పంపించినా కూడా డ్రైవర్కి ఆ ఫుడ్ని రోడ్ సైడ్ వాళ్ళకి పంచమని చెప్పి ఇంటికి వచ్చాక క్యారేజ్ కట్టలేదన్నట్లు మాట్లాడాడు. కిందికి వచ్చిన కుషితని దొంగ చూపులు చూస్తుంటే సుహాస్ రూమ్కి లాక్కొని పోయాడు. అప్పుడు అతనికి చాలా కోపం వచ్చింది. కానీ మీనాక్షి గారు ఉన్నారని కంట్రోల్ చేసుకున్నాడు. సాయంత్రం సుదర్శన్ గారితో కుషిత తన తండ్రి తన తల్లిదండ్రులు గుర్తొస్తున్నారు మామయ్య, వాళ్ళని పోగొట్టుకున్న నేను దురదృష్టవంతురాలిని తను అంటుంటే, నువ్వు దురదృష్టవంతురాలివి కావే, నా అదృష్ట దేవతవి అంటూ గట్టిగా హగ్ చేసుకుందామని అనుకున్నాడు. కానీ అట్ the same time Kushitha తనని తాను అనుకున్నందుకు కోపం కూడా వచ్చింది అతనికి. గుడికని కుషితకి నిషిత ఇచ్చిన లంగావోణి అతను కొన్నదే. గుడిలో అన్నదానం చేశాక కోనేటిలో ఇద్దరు నీళ్ళల్లో పడ్డప్పుడు వాళ్ళ మీద దండ పడినప్పుడు ఆ దేవుడి ఆశీర్వాదం అనుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు లోపలే. గుడి నుండి వస్తుంటే ఇద్దరు కామెంట్ చేశారని చితగ్గొట్టాడు అతను. సుహాస్ కూడా ఉన్నాడు లేండి, అది వేరే విషయం. సుదర్శన్ గారు కుషితకి సుహాస్కి పెళ్లి అన్నప్పుడు అందరికంటే ముందు షాక్ అయింది సామ్రాట్ని. సుహాస్ ఎలాగో ఒప్పుకోడని అతనికి తెలుసు, ఎందుకంటే నిషితని ప్రేమిస్తున్నాడని అప్పటికే సామ్రాట్కి తెలుసు కాబట్టి. ఆయన కుషిత ఒపీనియన్ అడిగినప్పుడు తను ఒప్పుకోకూడదని ఇతనే ముందు అనుకున్నాడు. కానీ ఎవ్వరూ ఊహించని విధంగా అసలే పెళ్ళే వద్దని చెత్త రీజన్ చెప్పి వెళ్ళిపోయిన తనని చూసి అతని చేతి పిడికిలు బిగుసుకుంది కోపంతో. ఆ రోజు రాత్రే సుదర్శన్ గారు లాయర్కి ఫోన్ చేసి తర్వాత రోజు రమ్మండం సామ్రాట్ విన్నాడు. నెక్స్ట్ డే కుషితకి ఆస్తికి సంబంధించి పేపర్స్ ఇచ్చి వెళ్ళాక తను మొదటిసారి ఆఫీస్కి వెళ్తుందని ఎంతో ఇష్టంగా శారీతో పాటు రెడీమేడ్ బ్లౌజ్ కూడా సెలెక్ట్ చేశాడు. కానీ అతనే ఇస్తే తీసుకోదు కాబట్టి ఆ చీర కూడా నిషితకే ఇచ్చి సుదర్శన్ గారు ఇచ్చినట్టు చెప్పించి కుషితకి ఇచ్చేలా చేశాడు. తను ఆఫీస్కి వెళ్ళడం చూసి నా ప్రిన్సెస్కి సమాజంలో తనకంటూ గొప్ప గుర్తింపు రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాడు. కావాలని ఆఫీస్కి వెళ్ళలేదు, కానీ వెళ్ళలేక ఉండలేకపోయాడు. నిషిత కూడా ఫోన్ చేయడంతో వెళ్ళక తప్పలేదు. తనకి అనుమానం రాకూడదు. విష్ చేసినప్పుడు హర్ట్ చేశాడు. వెంకట్ మల్లికా గారులకి కోటింగ్ ఇచ్చినప్పుడు ముచ్చటగా చూశాడు. కానీ అందరూ పొగిడేసరికి తనకి దిష్టి తగులుతుందేమో అని తనని తిట్టేసి వెళ్ళిపోయాడు. అది తెలియని కుషిత బాధతో తినకుండానే ఆఫీస్కి వెళ్ళింది. మిగతా వాళ్ళు కూడా తినకుండా ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళారు. తను తినలేదని తెలిసిన సామ్రాట్ కూడా తల్లి క్యారేజ్ కడితే తీసుకెళ్లి పెడితే వద్దని మొండిగా వాదించేసరికి బలవంతంగా తినిపించాల్సి వచ్చింది అతనికి. సాయంత్రం కుషిత కిడ్నాప్ అయిందని తెలిసి భూమి స్తంభించినట్లు అయింది సామ్రాట్కి. ఏం జరిగిందో తెలుసుకోవాలని ఆ టెన్షన్లో సుదర్శన్ గారిని డ్రైవర్తో పంపించి పొరపాటు చేశాడు. ఆఫీస్లో మొత్తం సీసీ ఫుటేజ్ చూసి తమ్ముడితో కలిసి వెతుకుతుండగా తండ్రి కూడా కిడ్నాప్ అయ్యాడని తెలిసింది. ఏం చేయాలో ఎక్కడ వెతకాలో అర్థం కాలేదు. ఎలాగోలా నిశ్చయ్ ద్వారా కుషిత సుదర్శన్ గారు ఇంట్లో కిడ్నాప్ అయ్యారని తెలిసి మొత్తం ప్లాన్ వేసి అక్కడికి వెళ్ళేసరికి సృజన్ తన మెడలో తాళి కట్టబోతూ కనిపించాడు. అంతే ఫాస్ట్గా వెళ్ళి అతని చేతిలో నుండి తాళి లాక్కొని గుండెల మీద తన్ని కుషిత మెడలో మూడు ముళ్ళు వేస్తూ తన ఎడమ చేతిలో స్లీపింగ్ పిల్స్ చూసి షాక్ అయిన వెంటనే కోపం వచ్చి తనకి తాళి కట్టక పైకి లేపి చంప పగలగొట్టాడు. తర్వాత అక్కడి నుండి ఇంటికి వచ్చాక ఇప్పటి వరకు చెప్పలేనంత కోపంగా ఉంది అతని మీద. జరిగిందంతా గుర్తు చేసుకున్న సామ్రాట్కి కుషిత కదిలినట్టు అనిపించి ఆలోచన నుండి తేరుకుని తన వైపు చూశాడు. వెలికిల పడుకున్న తను అతని వైపుకి తిరిగి పడుకోవటంతో చిన్నగా నవ్వుకున్నాడు. నిద్రలో ఎంత క్యూట్గా ఉన్నావు ప్రిన్సెస్, మెలకువ ఉన్నప్పుడు కూడా ఇలాగే క్యూట్గా ఉండొచ్చు కదా. ఉరిమే కళ్ళతో చూస్తున్నా ఒక్కసారి నా లవ్ యాక్సెప్ట్ చేయవే, అప్పుడు చెప్తానే నీ పని. ముద్దుగా కసురుకొని తన బుగ్గపై ముద్దు పెట్టాడు. ఆ స్పర్శ నిద్రలో ఉన్న తనకి దగ్గర స్పర్శలా అనిపించిందేమో వెంటనే అతని గుండె మీదకి చేరిపోయింది. నేను పక్కనుంటే మాత్రం ఇలాగే నిద్రలో పడుకుంటావు, మెలకువ ఉంటే దూరంగా దూరంగా ఉండిపోతావు అనుకుని ఇంకో ముద్దును నుదుటి మీద పెట్టి కళ్ళు మూసుకున్నాడు అతను.